ఎగిదా చూస్తే పెద్ద తిరుగుతున్నారు, కిందన చూస్తే దిగి తిరుగుతున్నారు. రెండోళ్ళ మధ్య కూడా పండాయి భూమి 18 ఎకరాలు అన్నారు.
18 ఎకరాలు ఉన్నది.
అందులో 5 ఎకరాలు మీ తమ్ముడు 7 ఎకరం మీద పేద పెడతాయా?
బాగున్నాయి.
ఏం పెట్టాడు?
అన్ని 5 ఎకరా మా తమ్ముడికే.
అవునా? బావగారు అందసందాలు చూడాలంటే ఒక కాలా కూడా తీసుకెళ్ళా.
బామ్మరి తర్వాత ఓ సార కొట్టుగా తీసుకెళ్ళి.
ఏడుగొండ అక్కడ వచ్చి కట్నం పెడతానండి.
మావయ్య, నేను చూస్తే చిన్నవాడిని, నేనేం కట్టలు పెడతాను మావయ్య?
అలా అనకండి.
మా అక్కకి మా బావ కూడా కలిసి పిల్ల అయితే వారిద్దరి మధ్య పలకీలు అవ్వకుంటాను మావయ్య.
అవును, పెట్టాడు కట్నం.
అబ్బా మీ బాబు పెట్టారా?
వీళ్ళ అక్కకి వీళ్ళ బావకి పెళ్ళి అంటే ఇద్దరికి మధ్యలో పలకలు కూర్చోండి.
పంది కొక్కులు తినేసి నేను పోయిలే.
నువ్వు మోస్తావా? ఏ నీ భుజాలు ఏంట్రా అరివేడు కొండలా ఉంది. నువ్వు మొయ్యలేవు. ఏమంటే మామయ్య గారు, మీరు పలకలో కూర్చోవడం అంటే మొత్తమే. పావసం మీరు కట్నం పెట్టాలి.
నేను కూడా పావు సేవ పెట్టానంటారు. నేను పెట్టకపోతే మా అక్క అరివేడు మంగళ చేసుకోరేమని అప్పుడు కూడా పెంగరాయుడు కూడా అలా కట్నాలు పెడతాను మహనే.
చేసుకెళ్దాం అంతే.
అయ్యో పెడతాను మావయ్య. మావయ్య, తూర్పు రాజాని వెత్తి కావులు ఎత్తే తోటి దిగి ఆ తిరుమల దిగి ఆ కావులు దిగుతుంటే ఎటు తిరుపతి లేకంటే నోటకి సరిగాడు పెడతాను మావయ్య.
వెంకరయ్య బామ్మకి కూడా కట్నం పెట్టండి.
ఓయ్
అవును కదా, తూర్పు రాజా ఎత్తే కావుళ్ళు, పరమటి రాజా దిగే కావుళ్ళు, ఎడతెరపు లేకుండా 101 సారి పెట్టాడు.
దిగుతారు 101 సారికాలు పెట్టారు.
అవునా? ఏమంటే మామయ్య గారు, కట్నాలు కానుకలు కాబట్టి మా ఇళ్ళకి మేము వెళ్ళిపోయి మా తల్లిదండ్రులతో చెప్పుకుని మంచి ముహూర్తం పెట్టుకుని మళ్ళీ వచ్చి అరవణ చేసుకెళ్తామండి.
రాజులారా, నా కూతురు మంగళ కట్నాలు కానుకలు మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా మీ ఇళ్ళకి మీరు వెళ్ళం కాదు, మనం కూడా పురువదుల వద్దకు వెళ్ళి పెళ్లి మొత్తాలు కూడా నిశ్చయించుకోండి.
అవునా? మరి.
అప్పుడు కూడా మీ ఇళ్ళకి మీరు వెళ్తారు కానీ మా ఇళ్ళకి మేము వెళ్తామని యాచల వారి కుమారులు కూడా శుక్రాచార్యులు వారి పేపర్ దగ్గర పెళ్లి పంపారు. అలా పేపర్ చదివి వచ్చి అలా పెళ్లి మొత్తాలు కూడా అలా నిశ్చయించారు. అట్టయాది వారు ఆమాసు రోజు దశమి దశమి రోజు కలిసిన రోజు 7 గంటల వారు ఎండి కావని వారు వేడు మంగళ యాద చేసిండు. 7:20 నిమిషాలు కూడా అలా పెళ్లి మొత్తాన్ని నిశ్చయించారు. అప్పుడు కూడా స్వామివారు కూడా అలా తల్లి దగ్గరికి వచ్చారు. ఓ అమ్మా.
ఓ అమ్మలో మాయమ్మ, ఓ అమ్మా, అమ్మ తూర్మారాజా ఓ అమ్మా, అమ్మ నీ అన్న కూతురు అయ్యో అమ్మా, మేము కూడా తూర్పు రాజు వెళ్ళాం. నీ అన్న కూతురు ఎరువేడు మంగళ మాట్లాడుకొచ్చాం. మేము కూడా వెళ్ళి బయలుదేరి 6 నెలల 15 రోజులు అయింది. మా ఇళ్ళకి మేము వెళ్ళి మళ్ళా తమ్ముడు కూడా పెళ్లి మొత్తం దగ్గర పడుకు వచ్చి తమ్ముడు కూడా పెళ్లి చేస్తామని అలా స్వామి ఆరుగురు కూడా ఎవరు రాజు వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు కూడా తల్లి పేరంటే కూడా నా కొడుకు వెళ్ళారు, నా పుట్టింటి దారులు తీసుకొచ్చారు. నా మేనవాళ్ళు మంగాదేవి నగలు తెంచుకున్నా నాణ్యాలు తెంచుకోవడం కానీ బల్ల మీద ఉన్నది పాత బంగారం. ఓ దేవగుముడి గంట బంగారం తీసి ఓ పశువురాల కొట్లు పొట్లాలు కట్టి ఓ కోరామ చిలకలు తయారు చేసి ఆ కోరామ చిలక విద్య బుద్ధులు చెప్పి ఆ కోరామ చిలక చేత అలా బంగారు పండు అప్పుడు కూడా ఏడు వేల దగ్గర ముందు కూడా అలా రామచిలక అవుతారు. రాముడు ఎత్తాడు. ఎల్లేడు చిలక ఎదురుకెళ్ళాడు. అలా ఎల్లేడు చిలక ఎదురుకెళ్ళాడు.
అవును, ఎప్పుడు కూడా రామచలక రామచలక ఓ రమణ రామచలక అవతారమో కొడుకా. అయ్యా కొడుకా, అయ్యో రాముడు చేరాడు కొడుకా. అయ్యో ఎగిరాడు చిలకాకో నా కొడుకా. అయ్యో కొడుకా, ఎదురుకెళ్ళాడేమో నా కొడుకా. ఎప్పుడైతే రామచంద్ర రాముడొచ్చాడో ఎగిరాడు చిలక ఎదురుకెళ్ళి ముక్కుతో బంగారం ఎక్కలాకుండి చిన్నగా తల్లి దగ్గరికి వచ్చాడు. కన్నా తల్లితో అన్నాడట. ఏమన్నాడయ్యా బాబు?
ఓ అమ్మా, ఓ అమ్మా, మాయమ్మ, అయ్యో ఎన్నాగే తల్లే.
నేను చూచేనా చూచే నీ దొంగ తనమేమో. అయ్యో చూచే ఎంత అయ్యో చూచాలో తప్పే నా పండాటి దొంగలే పాడు చేసేవా. ఓ అమ్మా, నేను చూశాను చూశాను నీ దొంగతనం. అమ్మా చూసే ఎంత పంపావు, నువ్వు చూడగానే ఎంత పంపావు. మా మధ్య కూడా సంసారం కూడా పండటి సంసారం పాడు చేసేవే.
ఆ రమడా రమడా నీ అన్న వెళ్ళారు మాటలాడేరే. అయ్యో నాయన్న కుదురు మెహరాగాడారే. రమడా నాయన్న కుదురు మెహరాగాడారే. అయ్యో బెదురు మేనరగారు ఎవరో చేతాయే. రమడా బెదురు మేనరగారు ఎవరో చేతాయే. అయ్యో గొరువు పిల్లాడా కొడుకు కాదయ్యా. ఓ రమణ బాబు, నీ అన్నలు వెళ్ళారు, నా అన్న కూతురు అరవడమని మాట్లాడుకొచ్చారు. ఎంత మాత్రం అరువడం తప్పదు, మంగం చేసుకో అరవడం.
అమ్మా ఎంత మాత్రం ఎడగడి బాగా నేను పెళ్లి చేసుకోమంటావు?
అవును తప్పదు.
ఓ అమ్మా, నీ అలవాలంటే అమ్మో. నాకు కూడిన హేళ. నేను చేసేకుంటే ఓ అమ్మా, మీ యానవరంటే కూడి నేలలో కొలిగిలో అరివేడి మంగ నేను పెళ్లి చేసుకుంటే నా సోకులు సరదాలు వచ్చట్ల ముచ్చట్లు జరుగు.
అవును
అరివేడి మంగ వద్దు, పెళ్లి వద్దు, నేను ఆడుకునేందుకు వెళ్ళిపోతున్నానమ్మా.
బాబు రమణ, రమణ నీ అన్న వెళ్ళారా? రమణ మాటలాడేనారే. రమణ నాయన కూతురా, ఇద్దరు మొఖాలకి ఇద్దరు తొండాలి. రమణ మేనమా కూతురా. రమణ మేనగోడాలేవా. రమణ కోరి పిల్లాడా, కొడుకులెంకన్నా. ఓ రమణ బాబు, నీ అన్నలు వెళ్ళారు.
ఆ,
నా అన్న కూతురు అరవడి మగను మాట్లాడుకొచ్చారు.
ఆ,
ఏనాడో పోయి పోయి చుట్టానుకుని దగ్గరకు వచ్చింది.
ఆ.
ఎంత మాత్రం అరవడి మంగ చేసుకో బాబు.
వద్దు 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 వద్దు.
బాబు రమణ, నువ్వు అరవడి మగను చేసుకున్నావు అనుకో, నీకు వచ్చిన లోటుపాట్లు ఏంటి బాబు?
ఆ, ఆ. ఓ అమ్మా, నేను ఎరివేడి మంగ నేను పెళ్లి చేసుకుంటే నాకు వచ్చి నోటుపాట్లు ఏంటంటో.
ఏంటి చెప్పండి.
ఓ అమ్మా, ఆ నీ యాదవరంటే కూడి నేను కొలిజిలోను అరివేడి మంగను నేను పెళ్లి చేసుకుంటే నా సోకులు సరదాల వచ్చట్ల ముచ్చట్లు నాకు జరుగు.
అవును
అయ్యో మంగళ. ఓ అమ్మా, నాకు ఇష్టమైన మంగని వరుస కట్టద్దు, ఎక్కర్లేని మంగని ఎంత కట్టద్దు.
అవును అవును
నువ్వు మంగ మంగ అంటే నా ఒళ్ళు మెడమడిపోతుందమ్మా.
బాబు రమణ, రమణేశ్వర దాదా నేను చూతాను. రమణ వచ్చట్ల వచ్చట్ల నేను చూతాను. రమణ వచ్చట్ల వచ్చట్ల నేను చూతాను.
అయ్యో మెహరమా కూతురా మెహరమా. రమణ మెహరమా కూతురా మెహరమా. అయ్యో కూరు పిల్లల కొడుకులే కన్ను. ఓ రమణ బాబు, కొండంత తల్లి నీకున్నాను. నీ ఎచ్చట్ల ముచ్చట్లు నేను చూసుకుంటాను. నీ సోకులు సరదాలు నేను చూసుకుంటాను. అవును కదా, ఎంత మాత్రం.